విజయవాడ ఉత్సవ్పై వైసీపీ ఆరోపణలు అవాస్తవమన్నారు మాజీ టీడీపీ ఎమ్మెల్సీ Buddha Venkanna. విజయవాడ ఉత్సవ్ను అడ్డుకునేందుకు దేవినేని అవినాష్, వెల్లంపల్లి, పేర్ని నాని విమర్శలు చేస్తున్నారని, ఒక్కొక్కరి జాతకాలు రెడ్ బుక్ నుంచి బయటకు వస్తాయన్నారు. ఉత్సవాల నిర్వహణ తర్వాత భూములను దేవాదాయ శాఖకు అప్పచెపుతామన్నారు. మచిలీపట్నం దేవాదాయ భూముల దోపిడీపై పేర్ని నాని సమాధానం చెప్పాలని Buddha Venkanna డిమాండ్ చేశారు.
ఏదైతే విజయవాడ ఉత్సవం పేరిట కార్యక్రమం చేస్తున్నామో ఈ కార్యక్రమాన్ని చెడగొట్టడానికి ఈ పేరు నాని, దేవినేని అవినాష్, ఎల్లంపల్లి సీను. ఎల్లంపల్లి సీను మూడు సింహాలు ఎక్కడున్నా చెప్పు ఇప్పటికైనా. అంటే మూడు సింహాల దాంట్లో నిన్ను వదిలేసావనా? నీ ఇంకా వదల్లా. ఒక్కొక్కళ్ళ జాతకం అంతా రెడ్ బుక్లో బయటకు వస్తాయి. దేవినేని అవినాష్ కబ్జాల గురించి మాట్లాడుతున్నాడు. కబ్జాల చరిత్ర ఎవరితో రాష్ట్రంలో అందరికీ తెలుసు. ఈ దేవాదాయ భూములు ముప్పై తొమ్మిది ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లు కార్యక్రమం మీడియా సమక్షంలో ఎగ్జిబిషన్ పెడతారు. తర్వాత అదే యాభై తొమ్మిది రోజుల తర్వాత మళ్ళీ ఆ దేవాలయానికి అప్పచెప్తారు. నీ భూముల సంగతి చెప్పు, నువ్వు దోచుకున్న భూముల సంగతి చెప్పు, నువ్వు ట్రాన్స్ఫార్మర్లను ట్రాన్స్ఫారాలను కూడా అక్కడి నుంచి వేరే చోటకి మార్పించిన సంగతి చెప్పు.